ఎందుకన్నారు మాంజ నా దానికి ఇరికిచ్చినావు?
నేను ఎగిరేస్తుంటే
నీ మాంజ ఎందుకు నా దానికి పెట్టినావు? అటే వెళ్ళిపోయింది. పెయిన్ చేసుకుందామారా ఆంటీ? మొన్న నేను ఎగిరేసిన ఆంటీ, ఎగిరేస్తే శ్రేయాన్స్ నన్ను చేయి కాడేసిండు ఆంటీ.
అది వస్తుంది గాలి గాలి. జున్ను, నువ్వు పిలిచినందుకు గాలి వచ్చేస్తుందిరా. Thank you గాలి చెప్పు.
అరే అరే అరే, జున్ను రా. అరే జున్ను, చెర పట్టుకో.
డీలదులు జున్ను, డీలదులు డీలదులు డీలదులు. వావ్!
అరే జున్ను, గట్టిగా పట్టుకోకు.
వదిలే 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 వదిలు. ఇస్తాడు, ఎగరేసినాక ఇస్తా అంటాడు. ఆ! తనుష్ సూపర్ తనుష్. ఏమైంది జున్నమ్మ? ఎగరేసినాక ఇస్తాడంట జున్నమ్మ అన్నయ్య.
చెరాకు గట్టిగా పట్టుకుంటా, నేనేం చేయాలి?
అయ్యో, డీల్ వదిలాలంట జున్ను. నువ్వేం గట్టిగా పట్టుకుంటే అది ఎగురుతలేదా? వావ్, ఏంది? ఎందుకు ఏడుస్తుంది?
ఆంటీ, చెరా కట్టుకోండి.
పాపం శ్రేయన్స్ అయితే ఎంతసేపు నుంచి తనలాడుతున్నాడు.
నేను ఇప్పుడు వచ్చిన గాలి వచ్చింది, ఎగిరేస్తున్నా ఫ్రెండ్.
సో జున్ను కనుకంట కొంచెం ఇయ్యచ్చు కదా తనుష్.
ఆగండి ఆంటీ, ఇది ఊరికే కింద పడుతుంది.
ఏడవద్దు ఏడవద్దు జుడు జుడు.
వచ్చి చెర కట్టుకోదా.
చెరకండ చెరకు పట్టుకుంటే లూజ్ వదలమంటున్నావు కదా.
ఒకసారి. అయ్యో, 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 చెరాకు దిక్కుపోయింది.
ఎక్కడ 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 ఎక్కడ?
చెరా కట్టు, చెరా కట్టు. అరే kite కాదా చెరాకుది?
kite ఏంటిది?
ఆహా, నువ్వు నాకు ఇయ్యవు.
దొరికి.
ఇస్తారా? జల్ది చెరాకు తీస్తా, చిక్కులకెళ్ళి.
ఇస్తాడు ఆగు. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, జున్ను జున్ను తనుష చెరకు పట్టుకొని ఇస్తలే అని చెప్పి ఏడుస్తుంది ఫ్రెండ్స్ జున్ను కూడా అయితే.
కింద పడుతుంది, తీసా.
అట్లా ఏడుస్తారా? అయ్యో మమ్మీ, అన్న ఎగిరేసిన తర్వాత నీకు ఇస్తా అన్నాడు, అప్పుడు నువ్వు ఎగిరేద్దువు, సరేనా? చెరకు కావాలంట.
నాకు ఇయ్యు. జున్ను చెర కట్టుకో. ఇయ్యు ఒకసారి. ఇయ్యరా?
ష ష ష ష ష ష. డీలద్లు మరి డీలద్లు.
అన్న కైట్కి ఇప్పుడు ఓలా వచ్చి పించారంట. ఎవ్వడ్రా నా kite?
అక్కడే ఉన్నానే, కిందికి దింపాలా చెల్లెని? ఏం కదా శ్రేయాన్స్ ఈరోజు అవుతుందా శ్రేయాన్స్?
Aunty, aunty, paint చేస్తాను. అన్న బొమ్మ కన్నులు వచ్చి, అన్న బొమ్మ కన్నులు కట్టుకొని వచ్చి అన్న
చిన్నమ్మ.
నాకైతే నీదే పోతుంది.
హ్యాపీ అను.
ఇప్పుడు హ్యాపీ.
ఏ
ఇప్పుడు నాకు కొత్త
ఓ ఫుల్ వస్తుంది గాలి.
అరే ఎగరేసేస్తా, అరే అది ఎగరేసిస్తుంది.
సంక్రాంతి వచ్చేలా తుమ్మరా తుమ్మరా.
అన్న టీగతేలా ఏమొద్దు, అంతే చాలు, అంతే చాలు.
ఎగిరిందా నీది?
శ్రేయాంది నేను ఎగరేస్తున్నా ఆంటీ. అరే తీసుకొని రాకు, నీదే పోతుంది.
జున్ను రా.
రంగు కట్ట పక్కన జింక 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 R R R R wonderful kite garden
నాకు అసలు టేప కనిపిస్తలేదు లేడా ఆంటీ? గాలి వస్తుందా? అన్న దుంకి మరి, అన్న దుంకి మరి అన్న దీనికి, అన్న దీనికి దుంకి మరి అనాలి నేను.
song ఆడాలి.
అడని అవసరమే లేదు.
kite ఎగరేయాలి శ్రేయాన్స్, నువ్వు ఎగరడం కాదు. కైట్తో పాటు వెళ్ళిపోతావేంది పైకి?
kite
ఆ,
ఇదిగో నీకైతే గత ఆకాశంలో పోతా.
అవునా?
అన్న kite వస్తుందన్న నా దగ్గరికి.
ఉమ్.
దూరం కాదు, దగ్గరికి పోయి.
అరే అది ఇంకా రాదే. అరే నువ్వు ఇయ్యరా, అది వచ్చింది కానీ ఆంటీ ఆయనకి వేసేయాలా వద్దా?
ఆహా. వేసేయ్ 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 వేసేయ్.
పోతుంది.
ఎవరిని వేసేస్తావు?
అగో ఆడొస్తుండు.
వేసేయ్ వేసేయ్, ఎవరు వస్తే వాళ్ళని వేసేయ్.
అరే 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 ఆంటీ, అందుకే డీల్ వదులుతలేనా? ఆడు కిందకే నేస్తుండు. ఆడొస్తుండు.
జున్ను, నీకు ఎప్పుడు ఇదే పనా జున్నమ్మా?
అన్నా ఇప్పుడు
kite కొంచెం తనుష్.
ఆడేస్తుండు జున్ను, ఆడేస్తుండు.
ఏ ఎక్కడో ఉన్నాడు వాడు.
నేను కూడా అటే పోతున్నా, గాలి అటే వస్తుంది.
తనుష్.
జున్ను అన్నా వద్దా?
జున్ను మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, జున్ను గాడు మళ్ళీ అలిగింది.
సరే మళ్ళా నేనే ఎగరేసుకుంటా. అన్నా ఇప్పుడు కానీ నువ్వు నాకు ఇయ్యకపోతే నేను దొంగ కన్నలు కైటేస్తా,
పో తనుష్ అని ఇస్తున్నాడు, పోతున్నమ్మా.
ఆర్మీ కైటేస్తా. ఇప్పుడు
తనుష్ తనుష్
ఆర్మీ కైటేస్తాను నేను, నువ్వు దానికి కడతావా?
పో. అగో అయ్యా పోయింది మనదా?
పోయింది
అయ్యా అయ్యా ఆఫ్ అయిపోయింది. తనుష్ పోయింది పో, పోయింది పో.
అనుకొద్దా అన్నా నేను.
మనకైతే
మన kite చినిగిపోయింది.
మనకైతే పోయిందా అంటే అన్న నా ఆర్మీ కైటేస్తాను.
మన అన్న వాళ్ళ kite పోయిందంట.
అన్న నా ఆర్మీ కైట్ నువ్వు పెడతావా?
అగో అక్క వాళ్ళ ఇంటి పైన ఇంకొక ఉంది కదా.
అరే వద్దురా, అది ఆడేసేసి చూసినావా? నేను ఇప్పుడు కింద కిందనే ఎగరేస్తా. ఆడు కూడా ఎగరేసేసిండు నాకు.
హాయ్,
ఇప్పుడు ఆయన పని అయిపోతా చూడండి అంటే, ఇప్పుడు మళ్ళీ ఇంకొక పేపర్ kite లేపుతా చూడండి.
ఏమైంది?
లేపకపోతే నా పేరే మార్చుకుంటాను చూడండి ఆంటీ.
అవునా? ఏం మార్చుకుంటా? ఏం మార్చుకుంటా? ఏం పేరు మార్చు?
అల్లరి
అల్లరి
అన్నది తను.
అల్లరి తనుష్.
ఇప్పుడు మార్చుకోకపోతాను చూడండి ఆంటీ.
అల్లరి తల్లి.
అరే సుట్రా, ఇది జుట్రా. అన్న నా పేపర్ kite లేపుతావా? ఇటీ మాంజ తెంపేసి ఇటీ.
మీ ఫ్రెండా?
ఇప్పుడు అందుకే వేసేస్తా. లేరా
పోయింది తనుష్ది kite ఆఫ్ అయిపోయింది.
లేరా.